ఈరోజే shani trayodashi. ఈ shani trayodashi తిథి రోజున మర్చిపోకుండా ఒక గ్లాసు పసుపు నీటితో ఇలా చేయండి. మీ శని బాధలన్నీ కూడా పోతాయి. శనిదేవుడే మిమ్మల్ని కోట్లకు అధిపతుల్ని చేస్తాడు. రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఎవరైతే పసుపు నీటితో ఈ పరిహారం చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే గనకనండి, పసుపు నీటితో ఈ యొక్క పరిహారం తప్పకుండా ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల మీ శని అనేది మిమ్మల్ని అంటే వీడి వదిలిపోతుందని కూడా చెప్పొచ్చు. మానవ జీవితంలో మూడు రకాలుగా శనిని అంటే మనం అనుభవిస్తూ ఉంటాము. ఒకటి ఏలినాటి శని, రెండవది అర్ధాష్టమ శని, మూడవది అష్టమ శని. అలానే కాకుండా ఏంటంటే మనకి ఇలా శని పట్టి పీడిస్తూ ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కొంతమందికి ఏంటంటే మనకు చాలా ఇబ్బందిని కూడా కలిగిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే శని ఉండటం వల్ల మనం చేసే పనంతా కూడా ఏంటంటేనండి ఇబ్బందికరంగా మారుతుంది. ఏ పని చేసినా కానీ మనకు కలిసి రాదు. చాలా ఇబ్బందులకు మనం గురవుతూ ఉంటాము. శని వల్ల మనం చేసే పనులన్నీ కూడా ఏంటంటే ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. అవి సక్సెస్ని ఇవ్వవు. కాబట్టి మనం చాలా వరకు కూడా ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు కావచ్చు, మానవ జీవితంలో శని ఉందని బాధపడేవారు కావచ్చు, కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ పసుపు నీళ్ళ పరిహారం చేస్తే మాత్రం చాలా బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. అసలు పసుపు నీటితో మనం ఏం చెయ్యాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే shani trayodashi కదా. ఈ రోజు ఏంటంటే శివకేశవుల్ని పూజించడం, అలానే కాకుండా ఏంటంటే శనిని కూడా మనం ఆరాధించడం జరుగుతూ ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే శని అంటే తిథి అనమాట. అలానే కాకుండా ఏంటంటే శనివారం త్రయోదశి కలిసి వస్తే దాన్ని shani trayodashi అంటారు. ఇది శివకేశవులకు ఎంత ఇష్టకరమైనదో శనికి కూడా అంత ప్రీతికరమైనది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి దగ్గరలో ఉండే శని ఆలయానికి వెళ్ళి అక్కడ తైలాభిషేకం చేయటం, ఏదైనా మన శక్తికి కల అంటే తగ్గినట్టు దానం చేయటం, ధనం కావచ్చు లేదంటే ఇతర వస్తువులు కావచ్చు, దానం చేస్తే శని నుంచి మనకు విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కొన్ని నియమాలను ఖచ్చితంగా తూచా తప్పకుండా ఆచరించాలి. అవేంటంటే కనుకనండి, ఈరోజు shani trayodashi తిథి కదా. ఇంట్లో ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి, చక్కగా తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు షాంపులు, కుంకుడుగా ఇలాంటివి పెట్టుకోకూడదు. నార్మల్ నీళ్లతో తలస్నానం చేస్తే చాలా మంచిదనమాట. స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులను వేసుకొని చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, ఇలా స్నానం ఆచరించిన తర్వాత మీరు దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళండి. అలానే కాకుండా శివాలయానికి కూడా శివుడికి అంటే అభిషేకం చేయండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇంట్లో ఈరోజు మాంసాహారం కావచ్చు, అలానే కాకుండా మద్యపానాన్ని సేవించడం కావచ్చు, ఇలాంటివి చేయకండి. ఇవి మహాపాపం, అంటే మనకు చాలా వరకు కూడా నష్టాన్ని కలిగిస్తాయి. ఆ తర్వాత ఈరోజు మూగ జీవాలని అంటే కాకులను కావచ్చు, కుక్కల్ని కావచ్చు, లేదంటే మూగ జీవాల్ని కావచ్చు హింసించకూడదు. అలా కనుక హింసిస్తే శనిదేవుడు మిమ్మల్ని ఆగ్రహానికి గురవుతాడనమాట. మిమ్మల్ని అనుగ్రహించడము అంటే దూరం పెడితే మిమ్మల్ని అంటే ఆగ్రహిస్తాడని చెప్పొచ్చు. కాబట్టి ఇలా చెయ్యకండి. ఒకవేళ మీరు బయటికి వెళ్ళేటప్పుడు కానీ లేదంటే కాకి ఎదురొస్తే మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఓం శనిశ్చరాయ నమః అనుకోండి. కాకి కనబడితే ఈరోజు ఒక గుప్పెడంత అన్నాన్ని పెట్టండి. లేదంటే కనుక ఒక రొట్టెని తీసుకుని దాన్ని నల్లగా కాల్చేసి అది కాకికి పెడితే చాలు, శనిదేవుడు సంతోషించి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడనమాట. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించవచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, మన వీధిలో కావచ్చు, మనం పెంచుకునే పెంపుడు కుక్కలు కావచ్చు, కుక్కలు ఏంటంటే గనకనండి మంచిని చెడుని గమనిస్తూ ఉంటాయి. అలానే కాకుండా మానవుడి దగ్గర ఏదున్నా సరే కుక్క పసిగడుతూ ఉంటుంది. మంచి ఉంటే కూడా కుక్కకు తెలుస్తుంది, చెడు ఉన్నా కుక్కకు తెలుస్తుంది. కుక్క ఏంటంటే గనక ప్రతి రూపాన్ని కూడా కనిపెడుతూ ఉంటుంది. కానీ కుక్క అన్ని రూపాలు మన దగ్గర ఉన్నాయి, మన దగ్గర చెడుందని అరిచి అరిచి చెబుతూ ఉంటుంది. కానీ ఆ అరుపు మనకి వినిపించదు. ఒకవేళ మన ఇంట్లో చెడుందనుకోండి, మన ఇంటి ముందుకు అంటే వచ్చి పదే పదే మొరుగుతూ ఉంటుందన్నమాట. మనం ఏంటంటే గనక అది పట్టించుకోకుండా కుక్కని కొట్టి ఎలగొడుతూ ఉంటాం. కానీ అలా చెయ్యకండి. ఈ shani trayodashi తిథి రోజున ముఖ్యంగా ఏంటంటే గనక కుక్క కనిపిస్తే తప్పనిసరిగా అండి గుర్తుపెట్టుకోండి, అన్నం పెట్టండి. అన్నం ఎలా పెట్టాలంటే గనక తెల్లటి అన్నాన్ని తీసుకుని అందులో కొద్దిగా నువ్వులను కలిపేసి అవి ముద్దలాగా చేసేసి ఆ మూడు ముద్దల అన్నాన్ని కుక్కకు పెట్టి కుక్క తినేటప్పుడు అక్కడే నించుని శని నుంచి విముక్తి కలిగించాలి, అపమృత్యు దోషాలను తొలగించాలి, అలానే కాకుండా ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు అని ఇలా సంకల్పం చెప్పుకోవాలి. ఇలా కనుక ఈ రోజు చేస్తే చాలా చాలా బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. ఈ రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక రండి ఉప్పుని కొని తెచ్చుకోండి. ఉప్పుని కొని తెచ్చుకోవటం వల్ల అప్పు అనేది తీరిపోతుంది, అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగగలుగుతారు. shani trayodashi తిథి రోజున ఎవరైతే ఉప్పుని కొని తెచ్చుకుంటారో వారికి తరగని ఐశ్వర్యం కూడా వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఉప్పుని కొని తెచ్చుకున్న తర్వాత ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేయొచ్చు, దిష్టిని తీసుకోవచ్చు. అలానే కాకుండా ఉప్పుని ఐదు నిమిషాలు చేతిలో పట్టుకుని ఆ తర్వాత ఆ ఉప్పుని పడేసినా సరే శనిదేవుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఈరోజు గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే కనుక నువ్వుల నూనెని కావచ్చు, లేదంటే నలుపు రంగులో ఉండే పదార్థాలు, నల్ల మినపప్పు, నల్ల శనగలు, అలానే కాకుండా ఏంటంటే కనుక మనం ఇలా నల్ల కమ్మలి, గొడుగు, నల్ల చెప్పులు, నలుపు రంగులో ఉండే దుస్తువులు ఇలాంటివి అస్సలు కూడా కొనకూడదు. ఇనుము ఇనుము వస్తువులు అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలాంటివి కొనడం వల్ల చాలా వరకు కూడా మనకు ఇబ్బందులు వస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుక ఇలాంటివి కొనకండి. కానీ కిలోంబావు నల్ల నువ్వులను కొనేసి అవి దానం చెయ్యండి. అలా కనుక దానం చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితం మారిపోతుంది, మీకు అదృష్టము ఐశ్వర్యము పడుతుంది, మీకు ఎనలేని సంపద మీ సొంతమవుతుంది, శని యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందన్నమాట. శనివారం త్రయోదశి తిథి కలిసి వస్తే దాన్ని శని త్రయోదశిగా మనం పరిగణిస్తూ ఉంటాము. కాబట్టి ఏంటంటే మానవ జీవితంలో ఉండే శనిని తొలగించుకోవాలన్నా, మానవ జీవితంలో ఉండే శనిని మనం పోగొట్టుకోవాలన్నా సరే shani trayodashi తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటే నువ్వులని నీళ్ళల్లో వదలాలి. కొన్ని నువ్వులను తీసుకుని చేతిలో పట్టుకుని పారే నీటిలో ఈ నువ్వులను వదిలితే శని బాధల నుంచి మనకు అంతకు అంత అంటే విముక్తి కలుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే నువ్వులని నీళ్ళల్లో ఖచ్చితంగా వదలండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి మీ వీలుని బట్టి కిలోంబావు నువ్వులని దానం చేయండి, లేదంటే నల్ల మినపప్పుని దానం చేయండి, లేదంటే కమ్మలి గొడుగునైనా సరే దానం చేయండి, లేదంటే కనుక ఒక నల్లటి చెప్పుల జతనైనా సరే మీరు దానం చేయండి. ఇలా కూడా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా మనం తెలియక శనిదేవుణ్ణి తిడుతూ ఉంటాము. శని ఈ శని పాడుగాను, శని పట్టి పీడిస్తుంది, శని ఇలా చేస్తుంది అలా చేస్తుంది, మనం పెద్ద పెద్ద మాటలు అంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక శని ఇంకా మనకేంటంటే కనుక దగ్గర అవుతూ ఉంటుంది. ఆ శని బాధ అనేది ఇంకా ఎక్కువ పెరుగుతూ ఉంటుంది అనమాట.
అలాంటి బాధని తగ్గించుకోవడానికి ఇలాంటి వస్తువులని దానం చేయాలని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మీరు చక్కగా ఇలాంటి నియమాలను, చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఇలా ఆచరించేసి తప్పనిసరిగా ఫలితం పొందండి. ఇంట్లో మర్చిపోయి కూడండి మనం ఏంటంటే కనుక ఈరోజు కోడిగుడ్డు కావచ్చు, మాంసాహారం కావచ్చు, గుమ్మడికాయ కావచ్చు, పొట్లకాయ కావచ్చు వండుకోకూడదు. అలా కనుక వండుకుంటే అవి శనికి సంకేతాలు కాబట్టి అవి మాంసాహారం తిన్నంత కిందికి వస్తాయి. కాబట్టి శనిదేవుడు ఇంకా మనని ఏంటంటే కనుక ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాడనమాట. నిజానికి మనం చెప్పుకోవాలంటే వాస్తవంగా అండి శనిదేవుడు చాలా చాలా మంచివాడండి. మనం ఇష్టంగా శనిదేవుణ్ణి పూజించినా, శనిదేవుని నామాన్ని మనం తలుచుకున్నా సరే శని మనని అనుగ్రహిస్తాడనమాట. శని అనేది మన జీవితంలో లేకుండా శనిదేవుడు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే గనక శనికి మంచి మనసు ఉంటుందన్నమాట. మనం మంచిగా చేస్తే శనిదేవుడు మనకు మంచి చేస్తాడు, మనం చెడు చేస్తే శనిదేవుడు మనకు చెడు చేస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఎప్పుడు కూడా మనం మంచి చేయాలి, చెడు చేయకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు మీరు బయటికి వెళ్ళేటప్పుడు, ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, లేదంటే కనుక కాకి మీ ఇంటి మీదకి వచ్చి కూర్చున్నా సరే కాకిని ఎలగొట్టకండి, కుక్కల్ని కూడా ఎలగొట్టకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక కాకి కనిపిస్తే ఖచ్చితంగా నీలాంజనం సమాభాషం అనే మంత్రాన్ని వస్తే అది చదవండి. అది రాకపోతే శం అంటే ఓం శనిశ్చరాయ నమః అనేసి మూడు సార్లు మనసులో అనుకుని నమస్కారం చెప్పుకోండి. అలా కూడా ఏంటంటే కనుక చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. కావున ఈ విధంగా కూడా మీరు ఒకసారి ప్రయత్నించండి. అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే కనుక ఇనుప వస్తువులని ఎట్టి పరిస్థితులు కూడా కొని ఇంటికి తెచ్చుకోకండి. అవేంటంటే కనుక సగానికి సగం శనిని మన ఇంటికి తీసుకొస్తాయన్నమాట. కాబట్టి ఇనుప వస్తువులని కొనకూడదు. అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే కనుక నలుపు రంగులో ఉండే దుస్తులని ధరించకండి. శనికి ఇష్టమైన దీపాన్ని అంటే నువ్వుల నూనెతో వెలిగించండి. నువ్వుల నూనెతో నల్ల ఒత్తులను వేసి శని దీపం వెలిగించండి. వెలిగించి శని ముందు కూర్చొని నమస్కారం చెప్పుకుని శనిశ్చరాయ నమః అని పదకొండు సార్లు మంత్రం చదువుకోండి. ఇలా కనుక చదువుకుంటే మీ జీవితంలో ఉండే కొన్ని రకాల శని బాధల నుంచి మీరు విముక్తి కలిగించుకోగలుగుతారు. శని నుంచి మీరు బయటపడగలుగుతారు. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక మనం చెప్పుకున్న పరిహారం తప్పకుండా ఆచరించండి. ఈ పరిహారం చేయటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుంది. మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. ఎనలేని సంపద మీ సొంతమవుతుంది. శనిదేవుడే మిమ్మల్ని కోట్లకు అధిపతుల్ని చేసేస్తాడు. కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఏం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఒక గాజు గ్లాసుని తీసుకోండి. అందులో కొద్దిగంత పసుపుని వేసేసి ఆ నీళ్లను మీ చేతిలో పట్టుకుని మీకు వచ్చిన మంత్రం శనికి సంబంధించింది ఓం శనాయ నమః అనుకోవచ్చు, ఓం శనిశ్చరాయ నమః అనుకోవచ్చు, లేదంటే కనుక ఓం అంటే కేశవాయ నమః అని కూడా మనం అనుకోవచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరేనండి ఒక మూడు నిమిషాలు లేదా రెండు నిమిషాలు చేతిలో గ్లాసును పట్టుకుని చక్కగా సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత ఆ నీటిని పారే నీటిలో పడేయండి. కానీ రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఈ పరిహారం చేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే గుర్తుపెట్టుకోండి, శని అనేది తిరిగి మీ దగ్గరికి రాదు, దూరంగా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుంది. శనిదేవుడు కూడా మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తాడు. మీకు తరగని సంపాదనతో పాటు మీకు చక్కటి ఆయుర ఆరోగ్యాలను కూడా ప్రసాదిస్తాడు. అలానే కాకుండా మీకు మంచి చేస్తాడని కూడా మనకు పురాణ శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల శనులని మీరు దూరం చేసుకోండి. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ విధంగా చేయటం చాలా మంచి రిజల్ట్ అనేది మనం చూడగలుగుతాం. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి మనం ఈరోజు మన ఇంట్లో కూడా మనం ఈ పరిహారం చేయవచ్చు. ఇలా మనం చేతిలో పట్టుకున్నప్పుడు ఏంటంటే కనుక శనికి సాంకేతం ఈ పసుపు నీళ్ళు. దేవతలు దేవుళ్ళు చాలా ఇష్టపడుతూ ఉంటారు పసుపు. కాబట్టి మంగళకరమైనది, శుభకరమైనది. కాబట్టి పసుపుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా పరిహారం అనేది సిద్ధించి చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని అనేది ఇస్తుందన్నమాట. మన జీవితాన్ని కూడా అంతే చక్కగా అంటే మారుస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. తప్పనిసరిగా ఈ యొక్క పసుపు నీటి పరిహారం చేయండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రాత్రికి పడుకునేటప్పుడు ఎవరికైతే అంటే మాకు అంటే జన్మల నుంచి మాకు శని బాధలు ఉన్నాయండి, జన్మల నుంచి మమ్మల్ని శని పట్టి పీడిస్తుంది, జన్మల నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది, కానీ ఆ శని అయితే పోలేదు. మా ఇంటికి మమ్మల్ని పట్టి పీడించి మా జీవితాలన్నీ కూడా అతలాకుతలం చేసేస్తుంది. మేము ఏ పని చేసినా కానీ మాకు కలిసి రానివ్వదు, ఏ పని చేసినా కానీ మాకు అంతగా అంటే కలవనే కలవదండి ఆ పని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఈరోజు ఒక గ్లాసులో నీటిని తీసుకుని అందులో కొద్దిగంత పసుపుని పోసేసి ఆ నీళ్లు ఇల్లంతా తిరిగేసి ఆ తర్వాత ఆ నీటిని పారే నీటిలో పడేయండి. ఒకవేళ మీకు పారే నీళ్లు లేవు, మరి మేము ఏం చేయాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, పారే నీళ్లు లేకపోతే మీరు చక్కగా ఆ నీళ్ళని ఏదైనా సరే చెట్టు మొదట్లో పోయాలి. అలా పోయటం వల్ల కూడా ఏంటంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ని మీరు చూడటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. పసుపు నీళ్ళే కదా అనుకుంటాం, కానీ పసుపు నీళ్ళు అత్యంత అంటే శక్తివంతమైనవి, అత్యంత పవర్ని కలిగి ఉంటాయి పసుపు పసుపు నీళ్లు. కాబట్టి ఏంటంటే పసుపు నీటితో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. మనకేంటంటే కనుక చాలా మంచి రిజల్ట్ అనేది చూడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కావున ఈ విధంగా ఏంటంటే మీరు ప్రయత్నించండి, ప్రయత్నించండి, చక్కగా ఫలితం అనేది పొందండి. ఇంటి పరంగా బాగుంటుంది, మన పరంగా కూడా బాగుంటుంది, శని నుంచి మనకు విముక్తి కలగటానికి కూడా బాగుంటుంది అనమాట. ఈ పసుపు నీళ్ళ పరిహారం అయితే తప్పకుండా ఆచరించవచ్చు అనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకండి ఈరోజు చాలామంది కూడా చేసే తప్పేంటో తెలుసా అంటే కొంతమంది తెలియక తప్పు చేస్తూ ఉంటారు. ఈరోజు ఏంటంటే కనుక ఎవరికైనా సరే దగ్గరలో శనేశ్వరి ఆలయం ఉంటే అక్కడికి అసలు వెళ్ళనే వెళ్ళరనమాట. అలా వెళ్ళకుంటే, శనిని పూజించకుంటే మన జీవితంలో చాలా వరకు కూడా అండి అనారోగ్య సమస్యలు, బాధలు, ఇబ్బందులు, కుటుంబంలో కలహాలు, అలానే కాకుండా ఇబ్బందులు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయన్నమాట. అదే మీకు ఒకవేళ దగ్గరలో ఉంటే శనిదేవుడి దగ్గరికి వెళ్ళి చక్కగా శనికి నమస్కారం చేసుకుని తైలాభిషేకం చేసి నువ్వులని సమర్పిస్తే మాత్రం అద్భుతమైన ఫలితం వస్తుంది. ఒకవేళ కుదరని పక్షాన ఏంటంటే కనుక ఈరోజు శివకేశవుల ఆలయం అంటే శివుడి ఆలయానికి వెళ్ళి కూడా అక్కడ అభిషేకం చేయవచ్చు. అక్కడే కూర్చుని చక్కగా ఏంటంటే మీ సంకల్పాన్ని గట్టిగా చెప్పుకొని రావచ్చు. ఇలా కూడా శని నుంచి మీకు విముక్తి కలుగుతుందన్నమాట. ఎందుకంటే శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన దినము. అలానే కాకుండా ఏంటంటే శనికి కూడా చాలా ఇష్టమైన రోజు. కాబట్టి ఏంటంటే కనుక పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనదిగా భావించబడుతుంది. కావున ఈ విధంగా మీరు ఆచరించడం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ అనేది రావటానికి అవకాశం ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక మీరు ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఈ పరిహారాలు కావచ్చు, ఈ పనులు కావచ్చు, ఇవన్నీ కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డవి, అనుభవాలతో చెప్పబడ్డవి. మన పెద్దవారు, మన పూర్వీకులు ఇవన్నీ కూడా ఆచరించేసి వాళ్ళ ఫలితాలను పొందినవన్నమాట.
కాబట్టి ఈ యొక్క అంటే విధి విధానాలను తప్పకుండా ఆచరించుకోండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు, బాధలు, ఇబ్బందుల్ని పోగొట్టుకోండి. ముఖ్యంగా శని అనేది మన జీవితంలో ఉండకూడదండి. శనిదేవుడు మంచివాడు అయినప్పటికీ కూడా ఏంటంటే శని ఉండటం వల్ల మనకు అనుకోని ఘటనలు, అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. శని మన నడినెత్తిన తాండవం చేస్తున్నప్పుడు మనకన్నీ కూడా ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. చాలా చాలా ఇబ్బందులకు మనం గురవుతూ ఉంటాము. ఇదంతా కూడా శని వల్లే అవుతుందని మనం భయపడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. శనిని పూజిస్తాం, ఆరాధిస్తాం. కానీ అయినప్పటికీ కూడా కొంతమందికి పెద్దగా ఫలితాలు రావు. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది జీవితాలలో ఏంటంటే శని అలాగే ఉండిపోతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకైతే the best పరిహారం పసుపు నీళ్ళ పరిహారం కాబట్టి చెయ్యండి. ఆ తర్వాత ఈరోజు ఉప్పుని ఇంటికి కొనుక్కొచ్చుకుని మీరేంటంటే కనుక ఆ ఉప్పుతో ఉప్పు దీపం పెట్టుకోవచ్చు. అలా ఉప్పు దీపం పెట్టుకోవడం వల్ల కూడా ఏంటంటే కనుక శనిదేవుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి స్వామివారి యొక్క అనుగ్రహం కూడా మీకు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇబ్బందులు అనేవి మీ జీవితంలోకి రాకుండా శని అనేది మిమ్మల్ని అంటే తాకకుండా మీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. ఉప్పుని కొనుక్కొని వచ్చి ఉప్పు దీపం ఎవరైతే పెడతారో వారికి అష్టైశ్వర్యాలతో పాటు భోగభాగ్యాలతో అంతా సంతోషమే ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ రోజు ఏంటంటే కనుక రండి ముఖ్యంగా ఈ నియమాలను తప్పనిసరిగా ఆచరించండి. ఈ రోజు ఏంటంటే చీపుర్ని కూడా కొని ఇంటికి తెచ్చుకోకూడదనమాట. నలుపు రంగులో ఉండే వంకాయలను కూడా మీరు ఇంటికి కొని తెచ్చుకోకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు ఇంకా ఈ వస్తువులను అయితే మనం కొనుక్కడ కొనకూడదండి. కొంటే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట. మీరు ఒకవేళ చాలా ఇబ్బంది పడిపోతున్నారు, బాధపడుతున్నాం, శని మమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తుంది అనుకుంటే కనుక చెప్పులు పేదవారికి దానం చేస్తే పేదవారు తీసుకుంటారండి. ఆ చెప్పులను ఏంటంటే కనుక నలుపు రంగులో ఉండే చెప్పులను దానం చేయండి. అలా దానం చేస్తే మంచి ఫలితం వస్తుంది. చెప్పులను మీకు ఇవ్వటం అంటే ఇష్టం లేకపోతే ఒక పదకొండు రూపాయలు కానీ ఐదు రూపాయలను కానీ దానం చేయండి. డబ్బుని దానం చేయండి. అలా కూడా మీకు మంచి ఫలితం వస్తుందన్నమాట. అలా కూడా మీ జీవితం అనేది మారిపోతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా ఈ రోజు అండి శనిదేవుడికి కోపం వచ్చే పని ఏంటంటే గనక అత్యంత శక్తివంతమైన పని అని చెప్పొచ్చు. అంటే ఇంట్లో మన అమ్మ కావచ్చు, అలానే కాకుండా మన భార్య కావచ్చు, చెల్లి కావచ్చు, లేదంటే అక్క కావచ్చు, ఎవరైనా సరే వారిని మాటలు అనకూడదు, వారిని తిట్టకూడదు, వారిని శపించకూడదు, వారితో ఏంటంటే కనుక అంటే హింసించకూడదు. అలానే కాకుండా ఏంటంటే వారిని సూటిపోటి మాటలని వారిని ఏడిపించకూడదు. ఇలా కనుక మీరు చేస్తే మాత్రం మీ జీవితంలో శని అనేది ఎప్పటికీ పోదు. ఎన్ని పరిహారాలు చేసినా కానీ ఆ శని అనేది అలాగే ఉండిపోతుంది. అలానే కాకుండా శనిదేవుడు మిమ్మల్ని ఎప్పటికీ కూడా అనుగ్రహించడండి. ఎప్పుడూ కూడా ఏంటంటే శని ఇంకా పెంచుతూ ఉంటాడనమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితంలో ఉండే శనిని తొలగించుకోండి. అలానే కాకుండా శని నుంచి విముక్తి కలిగించుకోండి. ఈ పరిహారాలను పాటించుకుంటూ పసుపు నీళ్ళ పరిహారం చేయండి. మీకు తిరుగులేని యోగం కలుగుతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితం వచ్చేసి మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట.